అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఒక ప్రోగ్రాముల్లో మేము ఒక సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వేలాది మందిలో నా కూతురు కూడా మాట్లాడితే బాగుంటుందని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. అది వాస్తవమే. కానీ అక్కడ ఆ సమయం తక్కువ ఉన్నందువలన అక్కడికి ఎమ్మెల్యే గారు కొద్దిగా లేటుగా రావడము, మరి మహిళలంతా ఇబ్బంది పడుతూ ఉంటే అది అందరూ మాట్లాడుతూ ఉంటే కనుక మహిళలలో ఇబ్బంది అవుతుంది, లేచి వెళ్ళిపోతారనే ఒక ఉద్దేశంతోనూ, అలాగే ఆ తర్వాత ఆ ప్రోగ్రాం తర్వాత కూడా ఇంకా ఒక పల్లెకి సచివాలయము, రైతు భరోసా కేంద్రము, అలాగే హెల్త్ క్లినిక్ ఓపెనింగ్ ఉన్నాయి, అక్కడ పోవడానికి టైం అవుతుందని చెప్పని ఆయన వద్దు అని చెప్పడము, నేను మాట్లాడాలని చెప్పడము, అది కొంచెం చిన్న సంఘటన జరిగింది. అది జరగకూడదు, దురదృష్టవశాత్తు జరిగింది. అది పార్టీలలో సహజం. ఆయన మాట్లాడడము, మేము మాట్లాడడము, మళ్ళీ తర్వాత ఒకరికొకరు సర్దుకోవడము. ఒకవేళ మేము సర్దుకోకపోతే కనుక పార్టీ పెద్దలు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఇంకా కావాలంటే పెద్ద స్థాయిలో అయినా కూడా ఎవరిది పొరపాటు ఉన్నా వాళ్ళని మందలించి కలిపి అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునేదానికి ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పని సూచిస్తారు. అవసరమైతే కనుక కొంచెం గట్టిగా కూడా చెప్పి చేస్తారు. అది మేమేమో మా కుటుంబము సర్దుకునే విషయము, దయచేసి దాన్ని భూతద్దంలో పెట్టి చూపించద్దని చెప్పని ఈ మీడియా ముందుకి వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మాకు ఇవన్నీ ఎవరు ముఖ్యం కాదు. ఈరోజు ఇంకా గుంతకల్ నియోజకవర్గం, రేపు ఆయనకి వెంకటరామిరెడ్డికి టికెట్ ఇచ్చినా కూడా నేను, నాకు సంబంధించినటువంటి అనుచర వర్గం కావచ్చు, బంధువులు కావచ్చు, అందరూ కూడా నోరు మూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేయాల్సిందేదే, వెంకటరామిరెడ్డికి పని చేయాల్సిందేది, ఓట్లు వేయించాల్సిందేదే, గెలిపించాల్సిందేదే. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి మాకు ఇవన్నీ మిగతా విషయాలన్నీ మేము గుర్తు కూడా పెట్టుకోము. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతనే దృష్టిలో పెట్టుకుంటాం. మరీ ముఖ్యంగా మా కుటుంబానికి అంత పెద్ద పీట వేసి అంత అభిమానంగా ఆయన చూసుకునేటప్పుడు ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో చిన్న పొరపాటు కూడా చేయము. ఆయన ముఖ్యమంత్రి చేసుకునే అహర్నిశలు కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.